ప్రస్తుతం మనం Nandhyala జిల్లాలోని srisailam నల్లమల ఫారెస్ట్ లో ఉన్నాం. దాదాపుగా నల్లమల ఫారెస్ట్ లో అదేవిధంగా జంక్షన్ రోడ్లు దాదాపు ఇబ్బందికరంగా ఉంటుంది. మనం అడవి మార్గాన శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామిని దర్శించుకోవడానికి వెళ్తున్నటువంటి ప్రయాణంలో అనేక వెహికల్స్ ఇక్కడ బైకులు కానీ, కార్లు కానీ, వాహనాలు, పెద్ద పెద్ద వాహనాలు, అదేవిధంగా విజయవాడకు వెళ్లే, గుంటూరు విజయవాడ వెళ్లే మార్గాన్ని కూడా ఇదే రోడ్డును కూడా అందరూ లారీ డ్రైవర్లు కానీ బస్సు డ్రైవర్లు కానీ ఇదే రోడ్డు వినియోగిస్తూ ఇక్కడి నుంచి ఇది ఏకంగా ఒక్క రోడ్డు మార్గమే కాబట్టి వివిధ రకాలకు సంబంధించిన యాక్సిడెంట్లు ఎక్కువగా అవుతూ ఉంటాయి. ఘాట్స్, అందులో ముందస్తుగా ఘాట్ సెక్షన్, అది కాకుండా ఉగాది మహోత్సవాలు పురస్కరించుకుని అదేవిధంగా శివరాత్రి కానివ్వండి, అదేవిధంగా శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామిని ప్రతి సంవత్సరం మూడు వందల అరవై ఐదు రోజులు దర్శనాది కోసం భక్తాదులు వెళ్తూ ఉంటూ ఉంటారు. కాకపోతే మనం చూసుకున్నట్లయితే రోడ్లు చాలా చిన్నగా ఉండటం వల్ల ప్రమాదాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. మనకు దారి పొడవునా వివిధ రకాలైనటువంటి సూచక బోర్డులు అన్నింటినీ కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఫారెస్ట్ అధికారులు కొన్ని రకాలైనటువంటి కొన్ని కండిషన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. వెహికల్స్ అధికంగా ఫాస్ట్ పోకుండా తగినటువంటి ఫాస్ట్ లోనే వెళ్లాలని కొన్ని నియమ నిబంధనలన్నీ కూడా పాటించాలి. అదేవిధంగా వాహనాలు కానీ, బైక్ కానీ, డ్రైవర్లు కానీ అందరూ కూడా కొన్ని నియమ నిబంధనలు పాటించకపోతే వారికి తగినట్టుగా ఫైన్లు వేయడం జరుగుతుందని చెప్పేసి ఫారెస్ట్ అధికారులు కూడా కొన్ని సూచక బోర్డులు ఏర్పాటు చేయడం జరిగింది. దాదా కాకపోతే మనము ఆత్మకూరు ప్రాంతం నుంచి వచ్చే దోర్నాల దాకా వచ్చిన ప్రాంతంలో చాలా దగ్గరగా కటింగ్లు దగ్గర దగ్గరగా చుట్టూ చాలా దగ్గరగా ఉంటూ ఉంటాయి. అనేకంగా వెహికల్స్, వాహనాలు, కార్లు కానీ, అదేవిధంగా లారీలు కానీ అనేక సందర్భాల్లో వెహికల్స్ అన్నింటికి యాక్సిడెంట్ అయినప్పటికీ కొందరు ప్రాణాలు కోల్పోయినప్పుడు కొందరికి స్వల్ప గాయాలతో బయటపడడం జరిగింది. అదేవిధంగా మనం ఈ రోడ్ల మార్గాన్ని వెళ్ళేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలని తెలియజేయడం జరిగింది.